Down. Okay, very good. అయితే ఈ సందేశం
అలాగే ఉంది.
భవిష్యత్తులో బాగుంటామని చెప్పారు. ఈ సందేశం అందరికీ పోవాలా? మంచి ప్రవర్తన కావాలందా మీకేమన్నా? ఉన్నోళ్ళు ఇక్కడ రండి, చేతులెత్తుకొని మాకు షీట్ కావాలి, మేము నేర చరిత్ర కలిగి ఉంటాము, కావాలి, మా ప్రవృత్తి నేర ప్రవృత్తి అని చెబుతుందా? లేదు కదా. వివిధ పోలీస్ స్టేషన్లలో నేర చరిత్ర కలిగిన షీట్ కలిగిన మేమంతా ప్రతిజ్ఞ చేసేదేమనగా, మేము ఎలాంటి నేరాలకు పాల్పడకుండా, ఎటువంటి చిన్న కేసులో కూడా, ఏ చిన్న క్రిమినల్ కేసులో కూడా పోలీస్ స్టేషన్లో నమోదు చేయకుండా. ఓకే, వెరీ గుడ్. అయితే ఈ సందేశం.
అలాగే ఉంది.